Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ మీల్ మేకర్తో వెజ్ పులావ్ చేశాను. ఈ రైస్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఈ రెసిపీకి ఏమేమి కావాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక కప్పు మీల్ మేకర్ని తీసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న ముక్క క్యాలీఫ్లవర్, అలానే ఒక 2 టమాటాలు, ఒక చిన్న సైజు బంగాళాదుంప, అలానే 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వీటన్నిటిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో సరిపడినంత వాటర్ పోసుకోండి. అవి హీట్ ఎక్కిన తర్వాత మీల్ మేకర్ని ఇలా వాటర్లో వేసుకొని ఒక 5 నిమిషాలు అనేది ఈ మీల్ మేకర్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఒక డేక్షా పెట్టుకోవాలి రైస్కి ఉడికించడం కోసం. అందులో సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత అందులో నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని కూడా మంచిగా ఇదే విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు, అలానే బంగాళదుంప ముక్కలు మొత్తం కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో మంచిగా ఈ ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను కొన్ని జీడిపప్పు అనేది వేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా అందులో వేసుకొని ఇక్కడ ఒక స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, జీడిపప్పు మనం వేసిన ముక్కలకి కూడా మంచిగా ఈ మసాలాలు పట్టేంత వరకు ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత అవి మగ్గిపోవాలి. ఒక 2 నిమిషాలు అనేది వదిలేసేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కొత్తిమీర, కరివేపాకును కూడా ఇందులో వేసుకొని చూడండి, ఈ విధంగా అడుగు పట్టకుండా ఇలా చక్కగా వెజిటేబుల్స్ మొత్తం వేయించేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ ముక్కలన్నీ కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇక్కడ మీల్ మేకర్ని చూడండి, ఇలా చక్కగా నీళ్ళేమి లేకుండా ఇలా మొత్తం ఇలా పిండేసుకొని ఆ మీల్ మేకర్స్ని కూడా అందులో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మీల్ మేకర్స్ కూడా చక్కగా అందులో వేసేసుకొని మొత్తం మసాలాలు కూడా మంచిగా ఈ విధంగా ఈ మీల్ మేకర్ కూడా మంచిగా పట్టేంత వరకు ఇలా అడుగు పట్టకుండా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకొని ఇందులో నేను రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా మీకు తగినంత వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ అనేది ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. అలానే కారం వచ్చేసి మీ పచ్చిమిరపకాయలు మీరు తీసుకునే ఘాటును బట్టి ఈ కారం పొడి అనేది వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ కారం అనేది కూడా వేసుకున్నాను. ఇలా చక్కగా మొత్తము మరొక్కసారి ముక్కలకి ఈ ఉప్పు కారాలు కూడా మంచిగా ఇలా పట్టేంత వరకు ఇలా చక్కగా అడుగు పట్టకుండా ఇలా తిప్పేసుకోండి. ఈ రైస్ అనేది మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి నాన్ వెజ్ తినని వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలానే పిల్లలకి కూడా మార్నింగ్ పూట హడావుడిగా లేకుండా ఇలా రైస్ హ్యాపీగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బాక్సుల్లో కానీ అలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా అయిపోయిన తర్వాత కలుపుకొని అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ అనేది ధనియాల పొడి, ఒక అర స్పూన్ అనేది జీలకర్ర పొడి, అలానే ఒక అర స్పూన్ అనేది గరం మసాలా కూడా వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మసాలాలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అనేది బియ్యం తీసుకున్నాను. అలానే ఇదే గ్లాస్తో ఒక గ్లాసుడున్నర నీళ్ళైతే పోసుకోండి. ఎసరైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది. నాకు ఇక్కడ సాల్ట్ అనేది సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇందులోనే నేను ఒక నిమ్మకాయని కూడా ఇలా రసం తీసుకొని ఇందులో వేసేసుకోండి. అంటే మనకి అంటే పెరుగైనా వేసుకోవచ్చు, నిమ్మరసమైనా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేసుకున్నాను. ఇలా చక్కగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు అనేది చక్కగా మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు ముందుగానే నేను బియ్యము కడిగి పెట్టుకున్నాను. ఆ బియ్యాన్ని కూడా ఈ ఎసరులో వేసేసుకోవాలి. ఈ ఎసరులో వేసుకొని ఒక 2 నుంచి ఒక 5 నిమిషాల వరకు ఈ మసాలాలు ఈ మొత్తము మంచిగా కలిసేంత వరకు ఇలా చక్కగా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు అనేది మూత పెట్టేసుకొని చక్కగా దమ్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చివర్లో అనేది నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, రైస్ కూడా టేస్టీగా ఉంటుంది. ఇట్లా నెయ్యి కూడా వేసుకొని మరొక 2-3 నిమిషాలు అనేది దమ్ పెట్టేసుకుంటే రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత యమ్మీగా ఉందో రైస్ అయితే.
చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. వెజ్ పులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా పెరుగు చట్నీతో తింటే బాగుంటుంది. దీనికి ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.